ఇంకా ఏమేమి ఇస్తున్నారు అన్న ఫుడ్? ఏమేమి ఇస్తున్నారు?
బియ్యం కట్టాను, ఉల్లిపాయలు, కందిపప్పు, బంగాళదుంపలు, నూనె, యాపిల్ కాయలు, పాల ప్యాకెటు, కూర డబ్బా.
ఓకే ఓకే. అంటే ఇంటికి కావాల్సినవన్నీ ఇస్తున్నారు. ఓకే అన్న, thank you. అదండి ఇంటికి కావాల్సిన సరుకులు అన్నీ ఇస్తున్నారంట. చాలా వెహికల్స్ వచ్చింది. ఆల్మోస్ట్ నేను చూసిన వరకు అయితే ఒక టూ హండ్రెడ్ వెహికల్స్ ఉన్నాయి. ఇక మన ఫుడ్ ఇంటికి ఇంటికి వచ్చే ఫుడ్ సప్లై చేస్తాయి కదా వెహికల్స్, ఆ వెహికల్స్ వచ్చినాయి. అక్కడ స్టార్టింగ్ నుంచి ఈ రోడ్డు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆ చివరి వరకు కూడా ఏ వెహికల్స్ లారీ నుంచి ఈ చిన్న వెహికల్ లోడ్ చేస్తున్నారు.
गाड़ी हटा लो, बोलो अपना जरूरत नहीं अपना गाड़ी सामने देखो, ले लो, पीछे ले लो गाड़ी।
చూస్తే బాగుంటుంది.
ప్రశాంతమైన వాతావరణం.
కానీ నా తక్కువ ప్రమోషన్ వస్తుంది సార్, అదే సార్
చేయాలమ్మా, ఏం పర్లేదమ్మా, ప్రజలు ఆదుకుందాం. ప్రమోషన్ ఏముంది
ఎక్కువ ఎక్కువ జరుగుతుంది, తక్కువ ప్రమోషన్ అదే సార్.
వాస్తవంగా. ఇప్పుడు వాటర్ బాటిల్స్ లేవంటారు సడన్ గా, ఎన్ని వాటర్ బాటిల్స్ రోజుకి పాతి లక్షల వాటర్ బాటిల్ వస్తాయి.
భయంకరంగా అసలు ఎక్కడ పట్టినా అవే సార్, కేసులు కేసులు. మొన్న ఎక్కడ
మనం అందరం కూడా కని విని ఎరగని రీతిలో కృష్ణమ్మ ఉగ్రరూపం vijayawada నగరానికి, పరిసర ప్రాంతాలకి అపార నష్టం కలిగించింది. ప్రజలు ఎంతో సహనంతో, ఓపికతోటి ఈ ఆరు రోజుల నుంచి కూడా ఎంత ఇబ్బంది పడినా కూడా రాష్ట్రంలో చక్కటి నాయకత్వం మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితోటి ప్రతి ప్రాంతంలో కూడా అందరం పర్యటించి అధికార యంత్రాంగంతో సమాయత్తమై అనేక మంది పౌరులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి సేవాభావంతో వాళ్ళు చేసిన కార్యక్రమాలు ప్రజలు కూడా అర్థం చేసుకుని మనస్ఫూర్తిగా ప్రభుత్వంతో సహకరించి ఇన్ని రోజులు ఓపికగా పట్టారు. ఇప్పుడు సహాయ కార్యక్రమాల్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి, మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సూచనలతోటి పౌర సరఫరాల శాఖ నుంచి, మార్కెటింగ్ శాఖ నుంచి ఈ రోజు నుంచి vijayawada నగరంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఎవరైతే ముంపు ప్రాంతాల్లో బాధితులుగా ఉన్నారో ముందుగా వారికి ఇరవై ఐదు కిలోలు బియ్యం, ఒక కిలో కందిపప్పు, ఒక కిలో పంచదార, ఒక కిలో ఒక లీటర్ పామ్ ఆయిల్, అదేవిధంగా ఉల్లిపాయలు, బంగాళదుంపలు, వీటితో పాటు ఈరోజు మున్సిపల్ శాఖ నుంచి అందించిన కొన్ని ఐటమ్స్ కూడా అందరికీ అందించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి ఇందాక అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు మీరందరూ కూడా కొంచెం సహనంతో, ఓపికతోటి సుమారు పదకొండు వందల వ్యాన్లు తీసుకొచ్చాం. అనేక జిల్లాల నుంచి యంత్రాంగం అంతా కదిలొచ్చింది. ఊహించని విధంగా ఒక్క రోజులోనే సుమారు డెబ్బై వేల మందికి అందించాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కూడా సహకరించండి. ప్రతి ఇంటికి, ప్రతి పౌరుడికి అందే విధంగా చర్యలు తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తా వచ్చారు. ఈ సమయంలో మేము అందించాల్సింది ఒక భరోసా, ఒక నమ్మకం. ప్రభుత్వం మీ వెంట ఉంది. మీరు పడిన కష్టాలకి మేము ఖచ్చితంగా మీ వెంట నిలబడి ఆ ఆపద తగ్గించడానికి, ఆ బాధ తగ్గించడానికి చేస్తున్న ప్రయత్నం ఇది. దయచేసి మీరు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని, అదేవిధంగా పౌరులందరినీ కూడా ఈ డెబ్బై ఆరు వార్డులో ఎక్కడైతే మేము ఈ రోజున ఈ పంపిణీ చేయబోతున్నామో స్వచ్ఛందంగా అనేక మంది పార్టీ ప్రతినిధులు, నాయకులు, సామాజిక కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఒక బాధ్యతగా దయచేసి మీరు సహకరించండి. అర్ధరాత్రి వరకు అవసరం అయితే మేము పనిచేస్తాం. పండగ పూట కూడా రేపు ఇదే సరఫరా కంటిన్యూ చేయబోతున్నాం. ప్రతి ఇంటికి చేరాలని ఒక తపనతో పనిచేస్తున్నాం కాబట్టి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ మేము కోరేది సహకరించి ఓపికగా చేసుకుంటే కార్యక్రమాన్ని విజయవంతంగా మా ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతాం. Thank you.
కందిపప్పు అది, పంచదార కేజీ, ఆయిల్ ప్యాకెట్ ఒక డబ్బాలు వేసాం, ఎందుకంటే ఇందులో పడకూడదని. ఈ ప్యాకెట్ ఇచ్చేటప్పుడు ఆ ఆయిల్ ప్యాకెట్ ఉల్లిపాయలు రెండు కేజీలు, బంగాళదుంపలు రెండు కేజీలు, కందిపప్పు ఒక కేజీ, పంచదార ఒక కేజీ, ఒక కేజీ పామాయిల్ ప్యాకెట్లో వెళ్తుంది. అక్కడ ఇచ్చేటప్పుడు ప్యాకెట్తో కలిసి ఇస్తాం. ఇరవై ఐదు కేజీలు బియ్యం, రెండు లక్షల ముప్పై ఏడు వేల ముప్పై వేల మందికి ప్రతి ఇంటికి తీసుకెళ్తాం. ప్రజలందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరపున హృదయపూర్వకంగా దండం పెట్టి కోరుతున్నాను, ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. ఈ వెహికల్ వచ్చేటప్పుడు మీరెవరు తోపులాటలతో ఇబ్బంది పెట్టొద్దు. మా సచివాలయ సిబ్బందికి కూడా మిస్ అవ్వకుండా, ఒకవేళ ఒక ఫ్లోర్ ఉన్నా, రెండు ఫ్లోర్లున్నా, మూడు ఫ్లోర్లున్నా కష్టమైనా సరే మీ ఇంటికి తీసుకొచ్చిస్తాం. ఏదో వ్యాన్ వచ్చింది, నాకే ముందు కావాలి, నాకే.
ఇంకా కొన్ని ముంపు ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి డెబ్బై ఆరు డివిజన్లో పంపిణీ చేయబోతున్నాం. మా టార్గెట్ ఎనభై వేల కుటుంబాలకి ఈరోజు అందించాలని పదకొండు వందల ముప్పై వ్యాన్ల ద్వారా సుమారు నాలుగు వందల లారీలు వివిధ జిల్లాల నుంచి రైస్ మిల్లర్లు, స్థానికంగా ఉన్న మా బఫర్ గోడౌన్స్ నుంచి అన్ని చోట్ల నుంచి ప్యాక్ చేపించి పాతి కిలోల బియ్యం, ఒక కిలో కందిపప్పు, కిలో పంచదార, వంట నూనె లీటరు, అదేవిధంగా ఉల్లిపాయలు, బంగాళదుంపలు కూడా రెండు రెండు కిలోల చొప్పున యాడ్ చేసి ఈరోజు ప్రతి ఇంటికి పంపిణీ చేయబోతున్నాం. వార్డు సచివాలయంలో ఉన్న సిబ్బంది, పోలీస్ సిబ్బంది, అదేవిధంగా నేను కోరేది ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా పార్టీ ప్రతినిధులు సమాజానికి మనం నిలబడాల్సిన సందర్భం ఇది. పార్టీలకు ఖచ్చితంగా అందరం కలిసి పనిచేసుకుందాం. జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ అందరూ కూడా ముందుకు రండి. ఈ ఏ వార్డులో మనం పంపిణీ చేస్తున్నామో ఆ వార్డులో మీరందరూ కూడా నిమగ్నమై ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా మనందరం కూడా ఒక మంచి స్ఫూర్తి నింపేటట్టు మనం ముందుకెళ్దాం. కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్, ప్రస్తుతం ఇప్పుడే సమాచారం మేరకు బుడమేరు కొంచెం ముంపు ప్రాంతం మధ్య వరద నీరు బాగా వస్తున్న పరిస్థితి. సో ఎక్కడైతే వరద నీరు అధికంగా ఉందో, వెహికల్స్ వెళ్ళలేని ప్రా- ప్రాంతాన్ని ఏదైతే అక్కడ ప్రత్యామ్నాయ మా ప్రయత్నాలు చేశారు సార్.
చేస్తామండి, ఎక్కడ తగ్గం. నిన్న ఇన్ఫాక్ట్ కొన్ని తోపుడు బండ్లు కూడా ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి ఇంటికి మేము చేరుతాం, అందులో ఎక్కడా పొరపాటు ఉండదు. బుడమేరు వాస్తవ పరిస్థితి ఏంటో ఎప్పటికప్పుడు ప్రతి గంటకి ముఖ్యమంత్రి గారు సమీక్షిస్తున్నారు. మాకు వచ్చిన సమాచారం మాత్రం ఇవాళ అటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే నిన్న వచ్చిన వరద నీరు కొంచెం తగ్గాలి, లెవెల్ తగ్గాలి అంతవరకే. కానీ అందుకనే డెబ్బై ఆరు డివిజన్లో ముందు మొదలు పెట్టాం. సాయంత్రానికి ఆ డివిజన్లో కూడా తగ్గితే అక్కడ కూడా ప్రారంభించుకుంటాం.
మంత్రి గారు మరో మంత్రి గారు మాతో పాటు నిత్యావసరం అందిస్తా ఉన్నారు. ఎంత
కానీ చంద్రబాబు గారు చేసినట్టు ఎవరికాడ చేయలేరు. ఆయనకి సన్మానం చేయాలి తర్వాత.
సరే.